Naga Bro, నిన్ను ఒక విషయం అడగాలి Naga Bro, నువ్వు నిజం చెప్తావు కదా?
ఆ ఖచ్చితంగా చెప్తాను, ఏంటో అడుక్కో చించాన్.
ఆహా, నన్నే అడుక్కోమంటావా? ఇప్పుడు నేను మందలు చెప్తా నాకు, నేను నీకు దిమ్మ తిరిగిపోద్ది. ఆ Naga Bro,
ఏంటి చించాన్, ఏంటో త్వరగా తగలెట్టు.
Naga Bro, నీకు రియా తెలుసా?
రియా ఎవరు?
డామిని డాక్టర్, రియా మదర్, mother and doctor.
అసలు డామినీ ఎవరు? అసలు వాళ్ళిద్దరు ఎవరు? వాళ్ళిద్దరు ఎవరో నాకు తెలీదు.
నీకు తెలీదా? ఆ మాత్రం తెలీదా? అబ్బబ్బా, ఎందుకు ఎందుకు ఇట్లా తయారవుతావో అర్థమే కాదు నాకు. ఆ కొంత తెలీదు కానీ ఏదైనా అడిగినప్పుడు మాత్రం అడుక్కో గిడుక్కో అని అడుగుతారు.
అరే బాబు, ఏదో ఫ్లోలో అన్నాను లేరా, అది పట్టించుకోకరా.
సరే, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పు.
ఈరోజు మిమ్మల్ని ఎక్కడైనా హోటల్లో పోయి తినేసి వద్దామని అయితే తీసుకోబోతున్నాను రా చించాన్ డోరేమాన్. ఒక సెకండ్ ఆగండి, ఇక్కడ ఈయన గడ్డి తీస్తున్నాడు, అది మిషన్ ఎంత పడుద్దో ఏందో కనుక్కుందాం ఇతను అడిగి. Hello, excuse me sir. Hello sir, మీకే వినిపిస్తుందా? ఎవరు బాబు, ఎవరు, ఏం కావాలి నీకు చెప్పు, ఏం కావాలి సార్? మాకు ఆ మిషన్ మీరు కింద అంతా కట్ చేస్తున్నారు కదా, అది కావాలా? కట్టరు ఎక్కడ ఉంటాయి అవి? అవి కావాలంటే మీకు టౌన్లో ఉంటాయి బాబు, టౌన్లో అక్కడ స్పేర్ షాప్ పోయి అడగండి, నా పేరు చెప్పండి, మీకు స్పెషల్ డిస్కౌంట్లు ఇస్తారు.
రే డోరేమాన్, నువ్వు అవతల సైడ్ కూర్చోరా, యువతలు ఎందుకు కూర్చున్నావురా?
బా మీతో ఏగలేకున్నాను రా, నేనే వెహికల్ ఇటు సైడ్ తిప్పుతా, అప్పుడు వచ్చి నువ్వు ఫ్రంట్ సీట్లో కూర్చోరా చించాన్.
సరే సరేలే, నువ్వు చెప్పావు కాబట్టి ఒక్కసారి కూర్చుంటా. సరే పా, త్వరగా వెళ్దాం, బాగా ఆకలేస్తుంది నాకు. డోరేమాన్ ఎక్కడ పోతే ఏం తింటావురా నువ్వు? నీకు బాగా ఏమి ఇష్టం?
నేను ఏది తిన్నా నువ్వు తినేది మాత్రం తిననురా నాయన. నువ్వు తినే ఐటమ్స్ కానీ చూస్తే నా తల తిరిగిపోద్ది చూస్తుంటేనే. అబ్బా ఎందుకులే ఫుడ్ మీద రెత్త బుట్టేస్తుంది.
ఈరోజు బాగా నేర్చినట్టున్నారు ఇలా. నాగా బ్రో, డోరేమాన్ ఏ మాత్రం నా గ్యాప్ లేకుండా ఏ మాట మాట్లాడినా కానీ ఏదో స్టోక్ వేస్తున్నారు కదా. నాగా బ్రో, ఏంది నువ్వు డ్రైవ్ చేయడం? అటు ఇటు అటు ఇటు డ్రైవ్ చేసేస్తున్నావు, జాగ్రత్తగా పో నాయనా. మా అమ్మకి నేనే మంచి బిడ్డని. ఇట్లా కాదులే, వాళ్ళకి మంచి పంచిద్దాం.
ఆ టౌన్కి అయితే వచ్చేసాం రా చించాన్ డోరేమాన్. లాస్ట్ టైం హోటల్లో ఫుడ్ తిని ఆరోగ్యం ఏం బాగలేదురా బాబు, అందుకని హాస్పిటల్కి పోయి ఫస్ట్ ఏదైనా మెడిసిన్ తీసుకుని వెళ్దాం.
అంతకాక ప్రమోషన్ అని చెప్పి ఫుడ్ కానీ బాగా మేస్తే అంతగా ఎడ జరగద్ది, బాగా లేకుండా దాకా ఏమవుద్ది? అందుకే నువ్వు లిమిట్గా తినాలా.
అరే నిన్ను తీసుకోపోలేదన్నా కదరా నువ్వు ఇవన్నీ, దిగుతున్నాను రాగరా, ఇప్పుడే 2 నిమిషాలు ఆగరా, నేను హాస్పిటల్ పోయి వచ్చేసిన తర్వాత నీ మందలు చూస్తాను. ఊరిని అరే చించాన్ ఏమి నోర్రా నీది, హాస్పిటల్ కూడా క్లోజ్ చేశారా? నువ్వు ఫస్ట్ తిట్టుకోవడం మానేరా బాబు, నువ్వు మరీ ఘోరంగా ఉన్నావు. ఫాస్ట్గా ఎక్కండి వెళ్ళిపోదాం.
డోరేమాన్, నీకు ఎన్నిసార్లు చెప్పాను అవతల పక్క కూర్చో, అవతల పక్క కూర్చో అని? నువ్వు ఎన్నిసార్లు చెప్పినా వినవా?
ఏ ప్రతిసారి లొల్లు పెట్టుకోవద్దురా చించాన్, నేను యువతలు తిప్పుతున్నాను కదా, ఎక్కు ఇప్పుడు ఎక్కు.
ఆ సరేలే సరేలే, నువ్వు చెప్పావు కదా కాబట్టే వింటున్నా, కానీ పా ఎక్కేసినా కానీ.
ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం Naga Bro?
ఇక నేం చేస్తాం రా డోరేమాన్, వెళ్ళి ఫుడ్ తినేసి త్వరగా బయలుదేరేసి ఇంటికి వెళ్ళిపోదాం మనం.
నాగా బ్రో, డోరేమాన్ని కోతి అని పిలిస్తే వెనక్కి తిరిగి చూస్తాడు, అదే కోతిని డోరేమాన్ అని పిలిస్తే తిరిగి చూస్తుందా?
అరే ఏందిరా ఆ ప్రశ్న, కోతిని కోతి అని పిలిచినా కానీ తిరిగి చూస్తుంది అదే.
మాటకు మాట సమాధానం చెప్పొచ్చు, అదే పోటీ పెట్టుకుని గోటి తింటావా?
అరే ఇక్కడ షాప్స్ క్లోజ్ చేస్తున్నారా, రెండుసేపు గమ్మునండ్రా బాబు.
Naga Bro నువ్వు కానీ నాకు ఎంటర్టైన్మెంట్ చేయలేదనుకో, నువ్వు బాయ్ కాదు గర్ల్.
అరే పిచ్చన అలా ఏందిరా నువ్వు పొద్దుటి నుంచి తల తినేస్తున్నావు, ఎక్కడ నేర్చుకున్నావురా నాయన ఈ సామెతలు? డైరెక్ట్ కాదురా నీకు చెప్పేది, ఇన్స్టాగ్రామ్ రీల్ చూడద్దురా అంటే గమ్మునుండు, అక్కడ చూడడం ఇక్కడ మమ్మల్ని వేసుకోవడం తలాదులు సరిపోతుందిరా మాకు ఇది. ఇకనైనా ఆపరా రే. కొత్తగా మెట్రో స్టేషన్ ఓపెన్ అయిందంట్రా, అక్కడ పోయి ఆ ట్రైన్ ఎక్కన్నా చూద్దాం రా ఎట్లా ఉందో.
బెంచ్ కార్ కోసం మహేంద్ర తారు అమ్ముకోవడం కన్నా నిదానంగా తారుంచుకోవడమే బెస్ట్.
అరే డోరేమాన్ నా వల్ల కావట్లేదురా, ఈడు మాటలైతే నేను తట్టుకోలేకున్నాను. ఎట్టోటి చేసి ఈడు నోరు మూయించరా బాబు. అసలు ఏమంటున్నాడు వీడు, నాకైతే ఏం అర్థం కావట్లేదురా బాబు. మహేంద్ర thar ఏంది, బెంచ్ ఏంది? అరే ఆగండ్రా, ఇక్కడ హోటల్ వచ్చేసింది, దీన్ని చూస్తా అసలు ఓపెన్ లో ఉందో క్లోజ్ లో ఉందో. సార్ ఏంటి సార్ లోపల ఏమన్నా ఫుడ్ గిడ్డ ఏమన్నా ఉందా? మా ఆకలి తీరే అవకాశం ఏమన్నా ఉందా చెప్పండి. ఓరి నీ అసలు ఏం పనులు రా ఏ నడి రోడ్లలో ఈడు చూస్తే ఫోను. జీటే బాగా చెడిపోయిందబ్బా, మరి ఘోరంగా ఉంది. అరే కార్లు ఎక్కండి త్వరగా, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం మనం.
సరే నాగా బ్రో, నీకు ఆకలి మీద ఉంటే ధ్యాస వల్ల నువ్వు మెట్రో స్టేషన్కి వెళ్దాం అన్నది మర్చిపోయావు. త్వరగా తీసుకోపోరావు నాగా బ్రో, నాకైతే చూడాలనిపిస్తుంది.
నీకు కూడా వచ్చింది నాయన కంగారా డోరేమానా, అదిగో నాయన ముందర ఎదురుగా కనిపిస్తా, దాంతోటే పోతే పక్కనే నాయన వెళ్ళిపోయామా. కానీ నిమిషం కూడా గమ్మున్నట్లేదు కదరా, మీ ఇద్దరు తల తినేస్తున్నారా. ఇదిగో ఇక్కడ ముందర అయితే వెహికల్ ఆపేస్తున్నా, ఇదిగో నేను ఇక్కడ నుంచి దిగి ముందుకెళ్ళి ఆ మెట్రో స్టేషన్ లోపల ఎట్టుందో చూసేసి వస్తా, సరేనా? రాండి మీరు కూడా వెనక ఫాస్ట్ గా నాతోటే.
ఆ వస్తున్నాం. భలే భలే సూపర్ గా ఉంది నాగా బ్రో ఈ మెట్రో. అమ్మని అమ్మ, నేనైతే దీంట్లో ఖచ్చితంగా వస్తాను నాగా బ్రో, నన్ను కూడా తీసుకొని పో.
ఆగరా డోరేమాన్, కంగారు పడకరా, నేను లోపలికి వెళ్తున్నా అడుగుతాను. ఎక్స్క్యూజ్ మేడం, దీనికి లోపలికి ఎలా ఉందా పిల్లలకి?
లేదు సార్, మేము అందుకనే కదా మేము పిల్లల్ని తీసుకురండి, దీంట్లోకి ఎలా లేదు.
అరే డోరేమాన్ పిల్లలకి ఇందులో ఎలా లేదంట్రా, అటు చేద్దాం రా. నేనున్న ఒక రౌండ్ పోయేస్తాను రా డోరేమాన్, ఎట్లా ఉందో చూసే వస్తాను. అక్కడ జరిగిందంతా నీకు చెప్తాను లేరా, మనం ఎంజాయ్ చేయొచ్చు. ఓడేంద్రా చించాను అక్కడ ఆడ నుంచి పరుగులు తీస్తున్నాడు. సరే నేను వచ్చేదా కొంత జాగ్రత్తగా ఉన్నాను రా బాబు, దీని లోపలికైతే వెళ్తున్నాను. Hi girl, nice meet you. అరే డోర్లు పడిపోయినాయి, ఇదేది కదిలేసింది అని నాగా బ్రో మెట్రో ఎక్కగానే మెట్రో అయితే ఆటోమేటిక్ గా కదిలేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడైతే చించాన్ డోరేమాన్ ఇరుక్కొని పోతారు రాలేక. ట్రైన్ జర్నీ మొత్తం పూర్తయిపోయి మెట్రో స్టేషన్ కి రాగానే ఇక్కడ చూడంగానే నాగా బ్రో అమ్మాయ ఒరే బాబు చించాన్ కూడా ఇక్కడే ఉన్నాడు, డోరేమాన్ కూడా ఇక్కడ ఉన్నాడు, కానీ నాకు కార్ కనిపిస్తున్నట్లేదే ఇక్కడ. ఏంటో అసలు ఏమైందో దిగిపోయి చూద్దాం త్వరగా. నేను తిరిగి వచ్చే తలకి ఇక్కడ ఏమైపోయింది ఉన్నట్టుండి. అమ్మయ్య వెళ్దాం త్వరగా వెళ్ళి ఏమైందో కనుక్కొని చూద్దాం ఇక్కడ. అయినా అనుకున్నంత ఈజీగా లేదు ఫ్రెండ్స్, ఈ మెట్రో స్టేషన్ జర్నీ అయితే చాలా టఫ్ గా ఉంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసేటప్పుడు పెద్దవాళ్ళు ఉన్నప్పుడే ట్రై చేయండి, చిన్నపిల్లలు ఉంటే మీరు మెట్రో అంత సామాన్యంగా ఎక్కద్దు. ఓకే నేనైతే ఇక్కడ డోరేమాన్ దగ్గరికి ఫస్ట్ అయితే వెళ్తున్నా. అరే డోరేమాన్ ఏమైందిరా, అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ? నా కార్ ఎక్కడ పోయిందిరా అసలు, ఏంటిరా డోరేమాన్?
నాగా బ్రో అదేంటంటే మన కార్ని వాళ్ళు ఎత్తుకొని పోయారు వాళ్ళు.
డోరేమాన్ చించాన్ దగ్గరికి రా, ఫాస్ట్ గా రా, వీడిని అడిగి కనుక్కుందాం అసలు ఏమైంది చించాన్ డోరేమాన్?
నువ్వు బాహుబలిలో ప్రభాస్ అయిపోతుంది, మేము అనుష్కాలం అయిపోతుంది. అసలు ఏమైంది దేవసేన?
అనే టైప్ లో అడుగుతున్నావు. బాగుంది, మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది కాక ఇంకా చెప్తున్నావు కబుర్లా.
అరే ప్లీజ్ రా, కారు గురించి చెప్పరా.
కార్లు monkey టీంలు ఎత్తుకోబోయాయి, వాళ్ళ కాడ కలెక్షన్ ఉందంట, Mahindra Thar collection.
Okay okay నాకు అర్థమైంది, త్వరగా రండి. ఇక్కడ ముందర కారు ఉంటుంది, ఆ కారు ఏదో ఒకటి దొంగతనం చేసి తీసుకొని పోయి ఫస్ట్ అయితే మనం వాళ్ళ కారు నుంచి మన కారు తెచ్చేసుకుందాం. నా వెంటనే రాండి త్వరగా. ఊరిని మీరు ఇంత స్లో అయితే ఏందిరా బాబు, త్వరగా రాండి రా రే, మనం వెళ్దాం రా రే, చాలా లేట్ అయిపోతుంది రా. నేను కారు కూడా ఎక్కేసి తీసేస్తున్నాను రా, వచ్చి కారు ఎక్కండి రా.
ఆ వస్తున్నా వస్తున్నాలే, మన కారు దొంగతనం చేశారని మాత్రం నీతులు చెప్తావు, నువ్వు మాత్రం దొంగతనం చేయొచ్చా? ఇదేమన్నా కరెక్టా నాగా బ్రో? నీకు కరెక్ట్ అనిపిస్తుందా చెప్పు, కరెక్ట్ అనిపిస్తుందా నీకు? కరెక్ట్ అనిపిస్తుందా చెప్పు, నాకు చెప్పాలి, ఇప్పుడే నాకు తెలియాలి. ఏంటి? నాకు ఇప్పుడే తెలియాలి.
Shin Chan చెప్పేది బాగా గుర్తుపెట్టుకో, ఇప్పుడు మనం దొంగతనం చేసింది అది దొంగతనం కాదు, దానిని తస్కరించుట అంటారు. ఏంటి తస్కరించుట?
Naga Bro ఆపు ఆపు, చూడు చూడు, ఆ ముందరే ఉన్నాడు చూడు, రైట్ సైడ్ లో అక్కడ కోతులు, 4 కోతులు ఉన్నాయి చూడు.
అవును డోరేమాన్, వాళ్ళ దగ్గరికే వెళ్తున్నా ఆగు. అసలు మన కారు ఎందుకు తెచ్చారో వాళ్ళని అడిగి కనుక్కొని మనం అయితే తీసుకొని వెళ్ళిపోదాం మన కార్ని. ఇక్కడ ముందు ఆపుతున్న కారు, దీంట్లోంచి దిగండి ఇప్పుడు.
సరే నాగా బ్రో, అట్లానే.
సార్ మీరు మా కారు తెచ్చేశారు కదా, దానికి ఏం పర్లేదు, మా కారు ఇంకో కారు ఉంది, ఈ కారు తీసుకొని మా కారు మాకు ఇచ్చేసేయండి సార్.
రేయ్, అయినా మీకు ఆ కార్ ఎక్కడిది? దొంగతనం చేశారు కదా.
అయ్యో రామా, లేదు లేదు, మేము దొంగతనం చేయలేదు, తస్కరించాం.
రెండు ఒకటే, కానీ మేము వేరే కార్లు ఏమీ దొంగతనం చేయం. మేము ఓన్లీ మహేంద్ర థార్లు మాత్రమే దొంగతనం చేస్తాం. ఎందుకంటే నన్ను యాక్సిడెంట్ చేసింది అదే. ఆ కార్ ఏదో కనుక్కున్న దాకా ఆ కారులో దొంగతనం చేస్తా నేను. అయినా ఇద్దరు బుడ్డి పిల్లకాయలు నీ వెంటేసుకుని వచ్చి నన్నే భయపెడదాం అనుకుంటావా? నీకెంత ధైర్యం? జరుకోరా పక్కకి, కోటేస్తా వీడిని కూడా నేను. ఎవరైనా సరే నా చేతులను తప్పించుకోలేరు, అంతే మందల.
ఏయ్, నువ్వు నిద్రపోతున్న సింహాన్ని నిద్ర లేపుతున్నావు నువ్వు. ఎవరైనా నిద్రపోయే సింహంతో ఆడుకోగలరా? నువ్వు కూడా అంతేరా. గడ్డలు మీసాలు పెంచుకున్నా కానీ నువ్వు పులివి సింహాన్ని కాలేవు. నీలాంటోడేరా 7వ క్లాస్ వాడు 80,000 సంపాదిస్తున్నాడని చెప్పి MBA చేసినాడు. ఏం పీకలాగుతున్నానని ఆలోచించాడంట. నువ్వు ఇక నాకు ఎంత మంచిగా మాట్లాడినా ఏ ఫర్ ఎలిఫెంట్ కాదురా, ఈ ఫర్ మాత్రం ఎలిఫెంట్ అవుతుంది. ఇప్పుడు చెప్తాను చూడరా, నీకు దూరంగా వెళ్ళి నా తడాక ఏంటో పవర్ చూపిస్తా, గుర్తు పెట్టుకో. నా పేరు Shin Chan. ఈడు పెద్ద బాయ్ అనుకుంటున్నాడు, ఈడు బాయ్ కాదు, ఈడొల్లి గర్ల్. ఈడికి ఫైనల్ గా నేను ఒక్క మాట చెప్పాలనుకుంటున్నా. సాలిపురికి 8 కాళ్ళున్నా 8 మెట్లు ఎక్కాలంటే 8 సంవత్సరాలు పడుతుంది. అదే 8 రూపాయల రాకెట్ గాని ఎగిలిచ్చినట్లయితే బగ్గుమని రెండే రెండు సెకండ్ లో వెళ్ళిపోతుంది. నేను రాకెట్ లెక్క వెళ్తాను రా, నువ్వు సాలిపురుగు లెక్క చచ్చిపోతావు అక్కడే, చూస్తూ ఉండు. Kill you, I will kill you, you only, I will kill you. Naga bro వచ్చేసాం, ఇదిగో వాళ్ళ దగ్గర నుంచి అయితే కనిపిస్తున్నారు, ఇక్కడ నుంచి మనకి కనిపిస్తానే ఉంటారు. ఇక్కడ ఆపుతా నేను ముందర, ఇక్కడ ముందర ఆపంగానే ఇప్పుడు మనం వెళ్ళైతే వాడిని కిల్ చేసేద్దాం, కిల్ చేసేద్దాం అంతే.
నా మాటకి ఇక తిరిగే లేదు. వాడు నన్నే కొడతాడా? ఎంత ధైర్యం వాడికి, మన కారు వాడు దొబ్బేశాడు.
సరే Shin Chan, నువ్వు చెప్పినట్టే చేస్తా. స్నైపర్ అయితే ఒక్కొక్కరిని పిచ్చి కుక్కలను కాల్చినట్టు కాల్చేస్తా. ఫస్ట్ వాడి ధైర్యాన్ని అంటే వాడి వెనకుండే వాళ్ళని లేపేస్తా. రా Shin Chan, నువ్వు త్వరగా రా. వాడు నన్ను కొట్టినా నేను హట్టే ఉండేవాడిని కాదు, తట్టుకుండేవాడిని, సైలెంట్ గా దూరంగా వచ్చేసేవాడిని. కానీ వాడు నిన్ను టచ్ చేశాడు డోరేమాన్. సారీ Shin Chan, నిన్నే కదా టచ్ చేసింది, నిన్ను టచ్ చేసాడు Shin Chan. వాడిని చూడు, ఇదిగో ఏం చేస్తున్నా చూడు, ఏం చేసి ఒక్కొక్కరిని ఎట్లా లేపేస్తానో చూడు. చూస్తున్నావా Shin Chan, దగ్గరకు వచ్చి చూడు ఒకసారి ఎట్లా లేపుతానో చూడు Shin Chan. ఒక్కొక్కరిని కిల్ చేసేటప్పుడు కౌంట్ చేయి, నువ్వు కతక్కని కౌంట్ చేయి.
ఆ చూస్తున్నా Naga Bro, చూస్తున్నా. కొంచెం జూమ్ చేయి, జూమ్ చేయి. 1 అవుట్, 2 అవుట్, 3 అవుట్, 4 అవుట్, ఎగిరిపోయాడు. ఫైనల్ అవుట్ నాగబ్రోనా మజాకా.
ఫైనల్ కాకుండా వాళ్ళందరిని లేపేసి కార్ వేసుకొని అయితే మహేంద్ర thar వెహికల్ కాడికైతే వెళ్తారు. ఇంతలో అనుకోకుండా monkey టీమ్ గ్యాంగ్ వచ్చేసి నాగాబ్రో వాళ్ళ మీద Shin Chan మీద అయితే అటాక్ చేస్తుంది.
నాగా బ్రో తొందరగా పద, వెనక నుంచి వాళ్ళు వచ్చేస్తున్నట్టున్నారు ఎనిమీస్. త్వరగా వెహికల్ తీస్తా నేను, నువ్వు డోరేమాన్ ఎక్కేసిండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, త్వరగా వెళ్ళిపోదాం. రా నాగా బ్రో, ఎక్కేసి.
ఆ విధంగా Shin Chan సమయస్ఫూర్తితో ఆలోచించి వెంటనే వెహికల్ తీసి అక్కడి నుంచి అయితే వాళ్ళని గుద్దుకుంటూ అయితే ఫాస్ట్ గా వెళ్ళిపోతాడు.
అమ్మయ్యా, మనం ఎట్లాగో ఇంటికి వచ్చేసాం. ఇక దిగేసి లోపల పోయి త్వరగా స్విమ్మింగ్ పూల్ లో స్నానం చేసేద్దాం, లేకపోతే వాళ్ళ కుక్కలు మనల్ని పసిగట్టి మనల్ని వచ్చి పట్టేసుకుంటాయి. త్వరగా రండి, త్వరగా రండి, ఫాస్ట్ గా వెళ్దాం.
ఆ సరే Shin Chan, నేను పెద్దవాడిని కాబట్టి నేనైతే ముందెళ్ళి స్నానం చేసేస్తాను రా. I mean swimming pool లో నేను మునిగేస్తాను రా. అక్కడైతే నాకు చాలా చిరాగ్గా ఉంది, నేను ఫాస్ట్ గా వెళ్ళి స్విమ్మింగ్ పూల్ లో దూకేస్తాను. మీరు వీలైతే చిన్న స్విమ్మింగ్ పూల్ లో స్నానం చేయండి. ఈ లోపల నేను పెద్ద స్విమ్మింగ్ పూల్ అయితే స్నానం చేస్తా. అరే ఈత కొడుతుంటే భలే ఉందిరా స్విమ్మింగ్ పూల్ లో, ఇంకా మునగాలనిపిస్తుందిరా. అయినా టైం తక్కువ ఉంది కదా, మీరు వెళ్ళి మునగండి రా, రాను రా త్వరగా. మీరు కూడా స్విమ్ చేద్దురు రాండి, భలే ఉంటది మీరు స్విమ్ చేస్తుంటే మీకు కూడా. అమ్మాయా నా పని అయిపోయిందిరా, ఇక వెళ్ళి మీరే స్విమ్ చేయండి, నేను లోపలికి రెస్ట్ తీసుకుంటా.
హురే, నేను వెళ్ళి ఇప్పుడు చిన్న స్విమ్మింగ్ పూల్ లో స్నానం చేసేస్తా, మునుగుతున్నా. హే అరే ఇదేంద్రా ఇది, నా మోకాళ్ళ దాకా కూడా రాలేదు నీళ్ళు. నాకు అసలు సెట్ కావట్లనే పెద్ద స్విమ్మింగ్ పూల్ లో దూకుతున్నా. భలే ఉందబ్బా ఇక్కడ, ఇంత ఎండలో స్నానం చేస్తుంటే చాలా బాగున్నది. అరే డోరేమాన్ నువ్వు పోరా, నువ్వు కూడా మునిగేసి ఇక లేట్ అయిపోతుంది.
అమ్మ బాబాయ్, నేను స్నానం చేయలేను పోనాయన, నా వల్ల కాదు.
సరే నువ్వు స్నానం చేయబాకు, నేనైతే ఇప్పుడు పోయి లోపల పోయి అద్దంలో చూసుకొని మేకప్ కొట్టుకొని అందంగా రెడీ అయిపోతా. ఒకటైతే కొట్టాల్సిందే నా మొహానికి, నేను తెల్లగా కనిపించాలా, బొమ్మలాగా తయారైపోతా. చూసారా ఎట్టున్నానో నేను? Shin Chan అందానికి ఎంత విలువ కట్టినా తగ్గదయ్యా, కోట్ల రూపాయలు కూడా సరిపోవు. Shin Chan అంటే నేను అంత అందగాన్ని.
ఏం ఎంతసేపు చూస్తారు ఇంకా?
అమ్మ బాబాయ్, నేను అద్దంలో చూసుకునేది వాపుతున్నట్లేదు. ఇక నేను చేస్తాం ఈ ఎపిసోడ్ కి అయితే ఇంతే కదా గాయస్. మీరైతే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. 500 లైక్స్ కానీ వస్తే దీని కంటిన్యూషన్ పార్ట్ చేస్తే చాలా వండర్ఫుల్ గా ఉంటది.